కళ్ళల్లో నీరు కారడం అనేది చాలా మందికి సాధారణంగా ఎదురయ్యే ఒక సమస్య. ఒక్కోసారి తక్కువగా, మరికొన్నిసార్లు కళ్ళు తెరిచి ఉండడం కూడా కష్టం అయ్యేంత ఎక్కువ సమస్య ఉంటుంది. చల్లని గాలి, ధూళి, పొగ లేదా ఎక్కువసేపు కంప్యూటర్, మొబైల్ స్క్రీన్లు చూడడం వంటి కారణాల వల్ల తరచుగా కళ్ళల్లో నీరు కారవచ్చు. ఇన్ఫెక్షన్లు, అలర్జీలు లేదా కంట్లోకి ధూళి రేణువులు ప్రవేశించినప్పుడు ఈ సమస్య మరింత పెరుగుతుంది. వయసు పెరిగే కొద్దీ కన్నీటి నాళాలు బలహీనపడడం వల్ల కూడా నీళ్లు ఎక్కువగా కారుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఇది తీవ్రమైన కంటి వ్యాధులకు కూడా సంకేతం కావచ్చు. కళ్ళల్లో నీళ్లు కారడంతో పాటుగా అనేక ఇతర లక్షణాలు కూడా కనిపించవచ్చు. సాధారణంగా కళ్ళు ఎర్రబడ్డం, మంట, దురద, గుచ్చుతున్నట్లు అనిపించడం లేదా కళ్ళల్లో బరువుగా అనిపించడం వంటివి కనిపిస్తాయి. కొంతమందికి ఎక్కువగా కాంతిని చూసినప్పుడు ఇబ్బందిగా అనిపించవచ్చు. కళ్ళల్లో నుంచి నిరంతరం నీళ్లు కారడం వల్ల కనురెప్పలు జిగటగా మారి అతుక్కుపోవచ్చు. ఈ సమస్య ఇన్ఫెక్షన్ వల్ల వచ్చినప్పుడు కొన్నిసార్లు నీటితో పాటుగా చీము కూడా రావచ్చు. అలాగే ఎక్కువసేపు స్క్రీన్ చూసిన తర్వాత కళ్ళు పొడిబారడం వల్ల కూడా తరచుగా నీళ్లు వస్తూ ఉంటాయి. అందువల్ల ఈ లక్షణాలను నిర్లక్ష్యం చేయకుండా వాటిని సకాలంలో గుర్తించడం చాలా ముఖ్యం.